అయ్యా నమస్తే.
నమస్తే.
ఏం పేరయ్యా? మీరే మాట్లాడు, మైక్ పెట్టుకుని మాట్లాడు.
దొందు దొందురావు.
ఏం పేరయ్యా? ఏం పేరు?
దొందురావు.
దుందురావు.
అవు.
ఏమొస్తుంది మీది? మారువేరు ఏమొస్తుంది?
కుమ్రం.
కొమ్మరం. కొమ్మరం దుందురావు.
కుమ్రం దొందురావు.
మీ దాంట్లో ఎన్ని ఉంటాయి మీ ఇట్లా మారువేర్లు?
ఐదు.
ఐదు ఉంటాయా?
అవు.
ఏమేమి? కొమరం ఒకటి,
కుమ్రం ఇక అవి బాగుంటాయి. అంటే ఇక చిక్రం వస్తుంది అందులో, ఇంకా వేరే వేరే బాగున్నాయి.
అంటే నేను నేను ఇన్నది సీడమ్ ఇన్నా, సీడము ఆత్రము.
అది అది వేరు, సిడము ఆత్రం అది వేరు, మాది కుమ్రం అందులో ఇది వేరు ఉంటుంది.
అవునా?
అవును,
అంటే ఇప్పుడు ఇవి మారువేర్లేనా లేకపోతే ఎట్లవి?
మార్వేర్లే ఓలయాలకు ఉంటాయి మార్వేర్లు.
మారువేర్లే. ఆహా, ఇప్పుడు ఈ మారువేరుని బట్టి మీరు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ చేసుకోవడం కానీ ఇవ్వలే వల్ల తీసుకోవచ్చా? అది ఎట్లా ఎట్లుంటుంది
మార్వేరు పెట్టుకొని మార్వేరు పెట్టుకునే చేసుకుంటాం.
మారువేరు అంటే? ఇప్పుడు మీ కొమరం వాళ్ళు కొమరం వాళ్ళకే వేసుకున్నారా లేకపోతే?
ఏ లే ఇప్పుడు ఆత్రమూలను మేము చేసుకోవాలి, మా దగ్గరికి వెళ్ళి ఆత్రమూలు చేసుకుంటారు, సిడమూలను చేసుకుంటాము, సిడమూలు మా దగ్గరికి వెళ్ళి తీసుకుంటారు, ఈ మెసరమూలు తీసుకుంటారు, మెసరం దాంట్లోకి వెళ్ళి మేము మేము తీసుకుంటాము.
ఓకే ఓకే,
ఇట్లా ఉన్నది ఇక నడుస్తుంది.
ఇట్లా నడుస్తుంది.
ఆవు.
ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు అనేవి ఎప్పుడు చా ఎప్పుడు నడుస్తాయి మీ దాంట్లో? ఏ ఏ ఏ సమయంలో ఎక్కువ ఉంటాయి పెళ్ళిళ్ళు?
పెళ్ళిళ్ళు ఎండాకాలంలో బాగుంటాయి మా అందులో.
ఎండాకాలం.
అవును,
ఇప్పుడు అంటే వేరే కాలంలో చేయరు అన్నట్టు, అంటే చెయ్యి.
చేస్తారు ఇక ఎట్లనా ఇక, కానీ ఎండాకాలమే బాగా చేస్తారు అన్నట్టు. ఇక పంట బింట వస్తుంది, అప్పుడే చేస్తాం, ఇక పంట చిన్నప్పుడే చేస్తాం.
అవునా? పంట పంట వచ్చినప్పుడే.
అవు అవును.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ముప్పై ముప్పై ఎనిమిది సంవత్సరాల దాకా అవుతుంది, ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఈ ఇక్కడ లేనప్పుడు అంటే ఇప్పుడు వేరు అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు ఇక్కడికి?
ఇంకో ఊరు ఉన్నది ఆడ, గోధుమలే ఉన్నది గుట్ట మీద, అక్కడ పెద్ద మనుషులు అక్కడనే ఉండిరి. ఇక నీళ్ళతోటి బాగా బాధ ఉండే, వేరే జాగాలకి వెళ్ళి నీళ్ళు తీసుకపోతే ఇక్కడ పోచంపల్లి అని ఉన్నది గ్రామం, అందులోకి వెళ్ళి నీళ్ళు తీసుకపోయి టాకీలతోటి అక్కడనే బతికిర్రు. అక్కడనే బతికితే ఇక గింత కష్టం అని చెప్పి గవర్నమెంట్ ఏం చేసింది, నీళ్ళకు దగ్గర అని చెప్పి ఊరేసింది ఇక్కడ గవర్నమెంట్.
Okay okay.
ఓకే.
ఇంత గవర్నమెంట్ వేస్తే ఇక్కడ వచ్చి ఊరు చేసుకొని ఇక్కడ నుంచే చేన్లు అటే ఉంటాయి, ఇక్కడ నుంచే పోయి చేన్లు చేస్తారు.
ఉమ్. ఆ.
కానీ నీళ్ళ ప్రాబ్లం కొరకే ఇక్కడికి దిగినరు.
చేసుకొని వస్తారు ఇక. ఆ. ఓకే ఓకే. ఇప్పుడు నీళ్ళు సవలత్ ఫుల్ ఉన్నది అనుకో ఇక మీకు
ఇట్లా ఉంది. ఇప్పుడు నీళ్ళకేం దోకలేదు, సవలతు మంచిగా ఉన్నది.
సవలత్ బాగుంది. ఇప్పుడు ఇది పైన గోధుమలు అంటారు దాన్ని, ఇది కింద గోధుమలు అంటారా?
ఆ పైన గోధుమలే, కింద గోధుమలే.
ఇప్పుడు మీకు ఏది వస్తుంది గ్రామ పంచాయతీ?
పోచంపల్లి.
పోచంపల్లి వస్తుంది.
అవును.
ఇప్పుడు మీరు ఇక్కడ ముఖ్యంగా పంటలు ఏమేమి పండిస్తారు ప్రధానంగా?
పంటలు మక్కలు, ఇక ఇప్పుడు ఏసుకి జొన్నలు పండిస్తాము.
ఆ, ఆ, ఆ,
ఇక మక్కలు పత్తి గిట్లనే పెసాలు బిసలు పండిస్తాము. ఇక పెద్ద మనుషులు జమాన్లా పండించినట్టే ఏం లేవు, కొర్రలు ఆ బాడీలు అవి అన్ని సామాన్లు అవన్నీ ఏం లేవు, పండిస్తాము.
ఆ, ఆ, ఆహా, ఆ,
సోయాలు వండుతాయి, అవి పండిస్తాము. ఇక అర్లు అట్టి అర్లు వండుతుంటే జమాన్లా పెద్ద మనుషులు పండించినప్పుడు కానీ అట్టి అర్లు అట్టి అడ్లు
ఆ. ఏమి ఏం అడ్లు? అట్టి అడ్లు అంటారా? అట్టి అడ్లు అంటే ఎట్లుంటాయి అవి?
ఇక ఇట్లా భూమి మీద పోతే ఇక వర్షంకి వండుతుండే, దానికి నీళ్ళు అవసరం లేదు.
ఎర్రగా.
ఇక ఇక వర్షాకాలం దాకానే దీపావళికి దసరా మధ్యన కోసుడికి వస్తుండే.
ఆ, అవునా?
అంతే.
అంటే ఎన్ని నెలల పంట అది?
అదే మూడు మూడు నెలలు నాలుగు నెలల పంట, మూడు నెలలు అదే.
ఎర్ర బియ్యం అవే అవే కదా, ఎర్ర అడ్లు అంటారు.
ఆ ఎర్రడ్లు ఆ ఎర్రడ్లు ఉంటుండే, తెల్లడ్లు ఉంటుండే, నల్లడ్లు కూడా ఉంటుండే ఉండే.
అవునా?
మేము కూడా చూసినాం కానీ ఇప్పుడు వండిస్తలేము.
అంటే మీరు వండిచ్చిర్రు అప్పుడు?
అప్పుడు మా తాతలు బాపులు వండియంగా చూసినాం మేము.
అంటే ఇప్పుడు మాట్లాడే మాట అరవై ఏళ్ళ కిందటిది, ఒక యాభై అరవై ఏళ్ళ కిందటి మాట అంతే కదా?
అవును.
<laughs> అంటే ఆ, ఇప్పుడు మీరు తిన్నారు అప్పుడు అవి?
ఆ తిన్నాం,
ఆ, కానీ అప్పుడు మందు లేకుంటుండే.
మందులు లేవు, మందులు లేకుండే.
ఆ,
మందు లేని కూడే అప్పుడు పెద్ద జొన్న ఉండే.
ఆహా,
ఇప్పుడు లేవు పెద్ద జొన్నలు.
ఆహా, పెద్ద జొన్న.
అవు.
ఇప్పుడు పెద్ద జొన్న అంటే అది హైబ్రిడ్ కావచ్చు ఇక.
ఇప్పుడు హైబ్రిడ్ ఉన్నది, పెద్ద జొన్నలు అన్నది లేవు.
ఆ, ఇప్పుడు నాటు రకం మీ దగ్గర ఏం లేవు, నాటు రకం ఏం లేవు.
లేవు లేవు.
ఉమ్, ఇప్పుడు ఏంటంటే పైరు జొన్న, పైరు జొన్న అంటే అది నాటు రకమే అనుకో.
ఇప్పుడు అంటే ఇప్పుడు పైన జొన్న పెడుతున్నారు ఇక అవన్నీ పెట్టు
దానికి మందు ఏమైనా ఉంటుందా?
నాటు రకమే.
నాట మందు ఉండేది.
ఇక మందు కొంచెం వేస్తారు ఇప్పుడు, ఇప్పుడు వేస్తారు మందు.
మందు గిట్ల ఏమైనా అయ్యా వేస్తారు? పైరు జొన్నకు కూడా ఎత్తున్నారా?
ఆ జొన్నలు కూడా వేస్తుర్రు మందు.
ఆ, నాటు రకం అది.
అది పారకం ఉంటుంది,
పారకం అంటే అది ఏది మన ఆ, అంటే ఇప్పుడు మామూలుగా ఇది బీస్ బీసు అవి యూరియా అవే కదా.
తాటి భూమిలో వేయాలి.
అవే అవే బీస్ బీసే ఊరి అని వేస్తాం.
ఉమ్. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీరు అన్న మాటకు అప్పుడు పండించిన పంటలకు ఇప్పుడు తినే ఫుడ్ కూడా చాలా తేడా ఉన్నది కదా.
అవి తేడానే తేడానే.
ఉమ్, ఎందుకంటే ఇక మందులు వేసి పండుట్లా అంతా ఆగమాగమైపోయింది.
ఇప్పుడు మందు లేనిది పండుతలేదు సార్.
ఆ,
ఎందుకనంటే అప్పుడు మందు వేయకనే వండించిర్రు, మనసుతోటే వండినాయి అన్నీ.
ఆ, ఉమ్, ఆ,
కానీ మిరపకాయలు కానీ ఏవైనా కానీ రాగెట్లా వండుతుండే, పెద్ద మనుషులు అవే వండించి తిన్నారు. కానీ ఇప్పుడు మాత్రం పండుతలేవు, అవి కూడా రాగెట్లా వండుతలేవు.
ఆ, ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు నీళ్ళ పార్కంతో వండుతున్నాయి,
నీళ్ళ పారకం పండుతున్నాయి, ఇక మందులు కంపల్సరీ అయిపోయినాయి.
కంపల్సరీ వేస్తుండ్రు.
ఉమ్, ఆహా.
అప్పుడు మందు లేకనే ఇకే
ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ ఇరవై కుటుంబాలు ఉంటాయి.
ఇరవై ఐదా?
ఓకే, మొత్తం గోన్సే ఇక.
గోండసే ఉంటుంది.
ఇక్కడ స్కూల్ ఉన్నది మీకు?
ఈ స్కూల్ ఉంది.
ఎంతమంది ఉంటారు ఇక్కడ పిల్లలు? ఎంతమంది ఉంటారే?
ఒక ఇరవై ఇరవై ఐదు పిల్లలు ఉంటారు అనుకో.
ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు పిల్లలు.
అవు
ఇప్పుడు మీ ఇక్కడ ఆవులు అట్లా అంటే ఉన్నాయి, ఆవులు ఉన్నాయి ఇక్కడ?
ఉన్నాయి ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఆవుల్ని పెంచి ఏమైనా పాలకా లేకపోతే దేనికి ఉత్పాదన దేనికి అది?
ఇక పాలు కూడా పిండుకుంటాం. ఇక ఎట్లనే కంకలు కొనాలంటే కాదు, ఇక అందులోకెళ్ళి కంకలు పుడతాయి, కరుపుకుంటాం, ఎడ్లు అవుతాయి అనే చదువుతున్నాం.
అంతే ఇక.
అవు ఉంటాయి, మాకలు కూడా ఉన్నాయి.
మేకలు ఉన్నాయి మీకు? ఇప్పుడు మీకు బైపాస్ నుంచి ఎంత దూరం వస్తుంది అయితే?
పన్నెండు కిలోమీటర్ బైపాస్
బైపాస్ నుంచి మీ ఊరికి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి అనుకో ఇక.
ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ తాండ్ర పోవాలంటే.
తాండ్రా. ఇప్పుడు ఏమైనా ఏమైనా జంతువులు కనిపిస్తాయి ఎప్పుడన్నా ఈ తోటలాగా?
జంతువులు ఇక చేన్ల ఇక తెల్లందాకా పందులు వస్తాయి చేన్ల.
పందులు, ఈ పందులు ఉన్నాయనుకో అంతటి ఉన్నాయి, అది వాస్తవమే.
ఆవు
కానీ అంటే అది అంతరించిపోతుందంటే పంది ఒకటే, అన్నీ అంతరించిపోతున్నాయి జంతువులు అంతే కదా.
ఆవు ఆవు
ఇప్పుడు మానవుడు ఎక్కడెక్కడ పట్టని అంటే మానవుడు ఎక్కడెక్కడ ఎక్కువ అయిపోతున్నా తిరగడం చేయడం కానీ ఇప్పుడు అన్ని అన్నక్కడ వాహనాలు అయిపోయినాయి కదా, ఆ సౌండ్కి ఏది ఉంటలేదు ఇక కదా, అన్నీ అంతరించిపోతున్నాయి అన్నట్లు.
ఆవు ఆవు కరెక్ట్. అవును,
ముఖ్యంగా ఇప్పుడు సంక్రాంతి ఎట్లా అంటే మీరు మామూలుగా ఎట్లా జరుపుకుంటారు? బాగానే జరుపుకుంటారా?
మంచిగానే ఇక చేసుకుంటాం, మంచిగా చేసుకుంటాం.
మీ పెద్ద పండుగ అంటే మన అదొకటే దీపావళి.
ఒకటే పండు.
Okay okay. జోడన్ గట్టి పోతారా మీరు ఎప్పుడన్నా?
పోతాం
ఎప్పుడు పోతారే?
అదే దసరా మధ్యాహ్న.
దసరా మధ్యలో. అంటే ఇప్పుడు అక్కడ ఏమన్నా అంటే పండుగ ఏమైనా జరుగుతుందా ఇట్లా?
అవును, ఆ పండుగ బాగా పెద్ద పండుగ చేస్తారు, గవర్నమెంట్ నుంచే పండుగ చేస్తారు, బాగా పబ్లిక్ వస్తారు. ఒక రెండొద్దులు జాతర లెక్క ఉంటుంది, ఫుల్లు పోలీస్తో బందోబస్తు, ఆ సీఎం కూడా దిగుతాడు అక్కడ.
అవునా? దసరా అవునా?
అవును, ఆ దసరా
దసరాకేమో. అది ఎప్పుడు దసరాకు పున్నం నాడు ఎప్పుడు ఉంటుంది? పున్నం.
పున్నం నాడే,
దసరా పండుగ అయిపోయిన తర్వాత లేక ముందేనా?
లే దసరా అయిన తర్వాత అయిన తర్వాత.
అయిన తర్వాత ఉంటుంది, అంటే పదో నెలలు అనుకో ఇక.
అవు
ఓకే ఓకే.
గుట్టలు ఎక్కువ చేసుడు, తొవ్వలు కూడా బాగా చేసిండ్రు. ఇక ఏ పంట పండించినా కానీ అప్పట్లో ఆమె తందుకు ఆదిలాబాద్ పోదురు పత్తులు పండించుకొని, ఆదిలాబాద్ పోదురు పత్తులు తీసుకొని.
Okay okay.
ఇక ఇప్పుడు ఇక దగ్గరనే నిర్మలైంది కానీ ఇప్పుడు డిసెంబర్లో నింపుకున్నప్పుడు బండ్లతోటి ఆదిలాబాద్ పోదురు.
గుంజుడు ఇక పత్తి గుంజుడు మొత్తం ఆడికి.
ఆ గుంజుడు ఆ ఇంతగానం బట్టకపోతుండేమ్మా,
ఈ పత్తి ఏ పత్తి ఉండేనా? అప్పటి పత్తి ఇప్పటి పత్తి ఏమైనా తేడా ఉన్నదా?
బాగా తేడా. ఈ ఇప్పటి పత్తి వేరు, అప్పటి పత్తి వేరు.
అప్పటి పత్తి ఏమో పత్తి అంటారు దాన్ని, ఆ బూరు పత్తి.
బూరి పత్తి ఉండే, బూరి పత్తి
ఆ బూరు పత్తి అనగా నేను వేరే దగ్గర విన్నా. అది ఉన్నది ఇప్పుడు మీ దగ్గర బూరు పత్తి?
లేదు ఇప్పుడు, లేదు.
అది మొత్తం లేదు, సేమ్ దీని లెక్క ఉంటుంది. ఎట్లుంటుంది అది?
అది సేమ్ దీని లెక్కనే కానీ కాయ చిన్నగా ఉంటుండే, మంచిగా కాస్తుండే. ఇక దగ్గర దగ్గర దానికి కూడా మందులు కొట్టుడు అనేది లేకుండే దానికి కూడా. ఇప్పుడు బాగా మందులు కొట్టాలి కింద మీద, కానీ అప్పుడు కింద వేసేది లేదు, మీద కొట్టేది లేదు.
అవునా?
అప్పట్లో అప్పట్లో అట్లా ఉంటుండే.
ఉత్తనే వండుతుండే. సేమ్ సేమ్ టైమింగ్ ఇక, సేమ్ టైం, కాలం ఒకటే కాలంలో వండుతుండే.
సేమ్ అవు
అంటే ఆరు కా- ఎన్ని- ఎంత టైం పడుతుంది దీనికి పత్తికి?
అంతే. ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలల పండుతుంది, అంతే ఉంటుండే.
అంతే, ఆ సేమ్ దానికి కూడా అంతే ఉంటుండే. ఉమ్, ఇప్పుడు ఊరూరికి నువ్వు నూతులు ఉన్నాయి నేను చూస్తున్నానే, ఆ నూతులు మీరే దొవ్విర్రా ఎట్లది?
ఆవు మనుషులు దబ్బిన నూతులు అవి జమన్లా.
ఇప్పుడు మీద ఒకటి నూతున్నది చూసినావా పైన?
ఆవు ఆవు ఆ మనుషులు దబ్బింది.
అది పైన గోధుమలే పైన ఆ నూతి బాగా లోపలికి అప్పుడు దొవ్విన జమానా ఈడికెళ్ళి ఉన్నాయట కదా కనెక్షన్ దానికి.
ఆవా ఏ మా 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 గుర్తున్నప్పుడే దబ్బింది అది, పెద్ద మనుషులు దబ్బింది.
అవునా? అంటే మీరే దొవ్విరు అది?
అవు ఇది కాదు, ఈ పని చేసిన వాళ్ళే.
అవునా?
వీళ్ళు పెద్ద మనుషులు పని చేసిన వాళ్ళ. ఇంకోటి ఉండే, ఇంకా రెండు ఉన్నాయి అటు నూతులు, అవి కూడా మనుషులు దబ్బినాయి, చేన్లలో ఉన్నాయి పైన
ఆహా, అవునా? పైన ఉన్నాయి. కానీ ఇంట్లో నీళ్ళు ఉన్నాయి, ఎండాకాలం కూడా ఉంటాయి అందులో.
ఉంటాయి.
కాలం మారిన కొద్దీ అన్ని మారిపోతున్నాయి అన్నట్లు ఇక.
ఆవు
తక్కువ అయినా కూడా ఇక నీళ్ళు అప్పుడు తక్కువ అవుతుంది, చాలా నీళ్ళు తాగేదాకా
ఎండాకాలం ఎండాకాలం కానీ ఇక ఇప్పుడు అన్ని బోర్లు వేసుకున్నట్లా ఉంటున్నాయి.
ఎండాకాలం
బోర్లు లేని కాలంలో నూతులే ఇక.
ఆవు నూతులే.
ఇప్పుడు ఊరుకున్నది నూతి ఏడన్నా?
ఎక్కడిక్కడ నా ఉన్నది అటు కింద ఉంటుంది.
ఏడున్నది? అవునా? నీళ్ళు లేవు.
ఉన్నాయి కానీ ఇక బోర్ బీర్ వేసుకున్నాము, నూతి ఉన్నది.
ఉన్నా కానీ ఇక దాని ఇవన్నీ బోర్ల నీళ్ళు తాగుడు.
ఇప్పుడు అది ఇక అయిపోయింది, మర్చిపోయారు ఇక.
మర్చిపోయినాం ఇప్పుడు.
ఆ పొట్టలు తెచ్చి మర్చిపోయి, తాడు తెచ్చి మర్చిపోయి,
అదే అదే అదే
లేకుంటే అప్పుడు చేదుడే, కరెంట్ ఎక్కడిది, కరెంట్ లేకుండే ఏం లేకుండే.
కరెంట్ కూడా లేకుండా
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కరెంట్ కూడా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. వచ్చి ఒక పది పదిహేను ఏళ్ళు అవుతుంది వచ్చి అంటే కరెక్ట్ మీకు సైడ్ వచ్చి కదా.
గంతే గంతే అంతే, లేకుండే.
ఇంతకుముందు లేకుండే, ఈ బైపాస్ రోడ్ లేకుండా ఉన్నప్పుడు ఘోరంగా ఉండుండే కదా.
అవు
బైపాస్ ఉంటుంటే మీకు మంచి కొద్ది సవలత్ అయింది, అనామత్ బండి ఎక్కుతున్నది ఇప్పుడు.
ఉంది అయింది. అవు
లేకపోతే ఈ నిర్మల్కు ఆడుకోవాలా.
ఎడ్ల బండి కట్టుకొని పోదురు అప్పట్లో పెద్ద మనుషులు, నడిచిపోదురు.
నిర్మల్ పోతుండే నేచపడితోటి ఆనుములు పడుతుండే, ఆనుములు లేకపోయి పోతుండే,
ఎడ్ల బండి నడిచిపోదురు,
అబ్బో మేడిపల్లి తెలుసు, ఆడ దాకా నడుతుంటారు.
ఆనుములు తోకలు
ఆడకన పోయి మళ్ళీ ఆడికి వెళ్ళి అటు పోదురు నడిచి.
కానీ మస్తు.
ఇక్కడనేమో మందపల్లికి పోదురు నడిచి ఇక్కడ నుంచి, లేకుంటే దిమ్మదుర్తికి.
లేకపోతే దిమ్మవుతుంది, ఆడ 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 నడిచే పోవుడు.
దిమదుర్తి అంత కష్టాలే ఉండే అప్పుడు బాగా.
చాలా కష్టాలు ఉండే.
బాగా కష్టాలు ఉండే,
బండి మీద పోతే బండి ఎట్లా బండి పానం కన్నా ఎక్క అయితే.
అదే అదే. కానీ ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా సుఖం అంటే కొద్దిగా మనకు సవలత్ బాటు అన్ని సవలత్ అయింది అనుకో ఇక అప్పటికిప్పటికి కదా.
అయింది సవలత్ అయింది. అవు.
అదే.